N nine Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే ధవళేశ్వరంలోని NME లూథరన్ చర్చి పరిరక్షణ కమిటీ సభ్యులపై పెట్టిన బైండ్ ఓవర్ కేసులు ఎత్తివేయడంతో పాటు నిధుల దుర్వినియోగం చేసిన వారిపై కూడా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఒకటో తేదీన గురువారం నుంచి చర్చి ఎదురుగా రీలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్నట్లు పరిరక్షణ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఎం ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ ఏఈఎల్సీ మోడరేటర్ పరదేశీ పాటు ఇచ్చిన ఉత్తర్వుల కారణంగానే తమ లూథరన్ సంఘంలో నిధులు దుర్వినియోగం కావడానికి అవకాశం కల్పించిందని ఆరోపించారు. తూర్పుగోదావరి జిల్లా సీజన్ బిషప్ ఇచ్చిన ఉత్తర్వులను పట్టించుకోకుండా తహసీల్దారు, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాస్టర్ సరేల్లా అనిల్ కిరణ్, అదేవిధంగా జక్కల ప్రవీణ్ చర్చి నిధులను సభ్యులు ఇస్తున్న కానుకలను దారిమళ్లిస్తున్నారని అన్నారు.
కాబట్టి మీరు రావాలని మేము కోరుకుంటూ ప్రార్థిస్తున్నాము. కాబట్టి మరొకసారి నువ్వు తినేసిన ఒక కోటి ఇరవై ఆరు లక్షలు జమ చేసేయండి మా యొక్క సంఘ ఖాతాల్లో, సంఘ నిధులు. ఇది మా ప్రధానమైన డిమాండ్. కాబట్టి మేము అడుగుతుంది పత్రికా ముఖముగా మిమ్మల్ని వేడుకుంటుంది కూడా ఏంటంటే, మేము రాబోయే దినాల్లో మేము రిలే నిరాహార దీక్షకి మేము వెళ్ళబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి వరకు కూడా మా పక్షాన ఉండి నిలబడి వాస్తవాలు మీరు తెలియపరిచారు. ఆ వాస్తవాలు మరీ రానున్న రోజుల్లో మరీ ఎక్కువగా మీరు తెలియపరచాలని మా యొక్క ఆకాంక్ష, మా యొక్క విజ్ఞప్తి. రేపటి నుంచి మేము ఎంత కష్టమైనా సరే ఈ పోరాటము ఆగకూడదని రిలే నిరాహార దీక్ష దిగటానికి మేము సిద్ధపడ్డాము. కాబట్టి రేపు ఉదయం నుంచి ఆ కార్యక్రమాన్ని ధవళేశ్వరం NME లూథరన్ సంఘము గేటు ఎదురుగుండా ఉన్న స్థలంలో మా సంఘ పరిరక్షణ కమిటీ వారు అందరం కూడా ఈ యొక్క రిలే నిరాహార దీక్షకి మేము వెళ్ళబోతున్నాము. ఈ రిలే నిరాహార దీక్షకు మీ పత్రికా ముఖంగా మేము తూర్పు పశ్చిమ గోదావరిలో ఉన్న ఆయా లూథరన్ సంఘాలను కూడా మేము సంఘీభావం తెలియజేయాలని మేము కోరుతున్నాం. ఇదే సమస్య మోడరేటర్ గారు అనేక సంఘాల్లో ఏర్పాటు చేశాడు. మా NME లూథరన్ చర్చ్ మాత్రమే కాదు, రాజమండ్రిలో సెంటర్ సెంట్రల్ జైల్ ఆపోజిట్ లో ఉన్న రక్షణ ఆలయం లూథరన్ దేవాలయం, సెయింట్ పీటర్స్ లూథరన్ దేవాలయం, సెయింట్ పాల్స్ లూథరన్ దేవాలయం, ఇలాగా చెప్పుకుంటూ పోతే తణుకులో ఒక లూథరన్ దేవాలయం, వీళ్ళందరూ కూడా చాలా మంది మోడరేటర్ పరదేశి బాబు బాధ్యతలు. ఆయా సంఘాల్లో ఫైనాన్షియల్ గుడ్ స్టాండింగ్ ని డిస్ట్రాయ్ చేసిన వ్యక్తి, హైకోర్టు ఉత్తర్వులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి పరదేశి బాబు మోడరేటర్. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము, మా మీద ఉన్న బైండోవర్ కేసులు ఎత్తివేయాలా? దుర్వినియోగమైన చర్చి చర్చి నిధులన్నీ మళ్ళీ తిరిగి జమ చేయబడాలా? ఎవరైతే దుర్వినియోగం చేస్తారో నిధులు వాళ్ళని కఠినంగా శిక్షించాలి. సినడ్ వారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నది ఏమిటంటే, కలెక్టర్ వారికి లెటర్ పూర్వకంగా ఇస్తున్న విషయాల్ని ప్రత్యక్షంగా వచ్చి చెప్పాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సినడ్ బిషప్ గారిని ప్రత్యేకంగా మేము పత్రికాముఖంగా NME లూథరన్ సంఘం తరపున మేమందరము పత్రికాముఖంగా కొన్ని విషయాలు మా సంఘం గురించి మీకు తెలియజేయడం జరిగింది. ఆ విషయాల్ని ఆధారం చేసుకుని కలెక్టర్ వారు, మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ కాకినాడ వారు విచారణ చేపట్టడం జరిగింది. వేగంగా ఆ యొక్క చర్యను కలెక్టర్ గారు చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా యథావిధిగా మేమేమైతే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ప్రెస్లో మేము చెప్పామో అదే పోకడి పోలీసు సిబ్బంది కొనసాగిస్తూ వస్తున్నారు. ఏకపక్షంగా వాళ్ళు నిర్వహిస్తూ తూర్పుగోదావరి సినడ్ వారు ఇచ్చిన ఉత్తర్వులను లోబడి ఒక పాస్టర్ని నియామకం చేసిన తర్వాత ఆ పాస్టర్ని రానివ్వకుండా పోలీసుల వారి ద్వారా అడ్డుకోవటం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా మేము అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ వారిని మేము సంప్రదించడం జరిగింది. మొన్న ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షకు మేము వెళ్తున్నట్లు ఒక అర్జీ పెట్టుకున్నాం. మేము ఏవైతే మేము చెప్పామో అయ్యే విషయాల్ని పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒక మా యొక్క సంఘం లోపల ఆవరణంలో ఆల్టర్ దగ్గర సలే అనిల్ కిరణ్ పాస్టర్ గారు, ప్రవీణ్ గారు, అలాగే హెడ్ హాక్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము ఏదైతే మేము ఆరోపణ చేశామో సంఘ నిధులు ఎనభై లక్షల రూపాయలు దాన్ని రుజువు చేసుకోవటానికి వాళ్ళు చాలా వివరణాత్మకంగా వాళ్ళు అదే ప్రెస్ మీట్లో తెలియపరచడం జరిగింది. నెలకు మూడు లక్షల యాభై వేలు వస్తున్నాయని, ప్రతి నెల లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని, రెండు లక్షల రూపాయలు మిగులుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగా చూసుకున్నా కూడా ఆయన పనిచేసిన కాలానికి ఒక కోటి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఆయన దుర్వినియోగం చేశాడు. ఆ విషయాన్ని మీకు పేపర్ రూపంలో మీకు ప్రతి ఒక్క విలేకరికి, పత్రిక విలేకరి గారికి, ఎలక్ట్రానిక్ విలేకరి గారికి మేము అందిస్తున్నాం. మేము ఆయన నియామకము చెల్లుబాటు కాదు అనేది స్పష్టంగా మేము చెప్తూ వస్తున్నాం. ఆ ఉత్తర్వులను కూడా మీకు జతపరిచి మేము ఇచ్చాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఒక సంఘానికి ఒక హెడ్ హ్యాక్ కమిటీ ఉన్నప్పుడు కోశాధికారి అనేవాళ్ళు ఉండరు. అలా ఉండటానికి అవకాశం లేదు. ఉంటే గనక ఏఈఎల్సి ట్రెజరర్ గారు మాత్రమే ఆయా సంఘాలకు ట్రెజరర్గా ఉండాలి అనే విషయాన్ని మేము చెప్తూ వస్తున్నాం. కానీ మీకు ఇచ్చిన ఆధారం ఏంటంటే బ్యాంక్ నుంచి నిధులు డ్రా చేయటానికి ఒక పాస్టర్కి, ప్రవీణ్ ట్రెజరర్కి మోడరేటరు ఏఎల్సి నుంచి ఒక ఉత్తర్వులు ఇచ్చాడు. ఈ ఉత్తర్వులే మా సంఘంలో నిధులు దుర్వినియోగం అవటానికి ప్రధానమైన కారణం. కాబట్టి ఎటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులు లేని ఒక చెల్లుబాటు కాని ఉత్తర్వులను తీసుకుని వచ్చి మా యొక్క సంఘంలో నిధులు దుర్వినియోగం చేస్తూ ఈరోజు అలాగ ఆరోపిస్తున్న వారందరినీ కూడా సంఘ సభ్యులు కాదని అదే పత్రికా ముఖంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము నిజంగా కనుక సంఘ సభ్యులు కాకపోతే మేము మీ మీ ముందు ఇంత ధైర్యంగా మేము మాట్లాడలేము. మేము మా మీద పోలీసు వారు, ఎంఆర్ఓ వారు బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టరు. బయట వాళ్ళ మీద ఎందుకు పెడతారండి? ఎంఆర్ఓ గారు, సిఏ గారికి వాళ్ళకేం పని? మేము సంఘ సభ్యులం కాబట్టి లోపల గలాటా జరుగుతుంది కాబట్టి మా మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. మేము సంఘ సభ్యులం కాబట్టి ఎస్ఓపి నెంబర్ సెవెన్ మేము ఫైల్ చేశాము. సినడ్ వారికి అధికారాలు ఉన్నాయని, సినడ్ ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయని కాబట్టి ఆ ఎస్ఓపి అయ్యేంత వరకు కూడా మీరు ఇరుపక్షాల వారిని మీరు ఆప్ చేయండి అని మేము ఎంఆర్ఓ గారిని అడిగాం, అప్పారావు గారిని. మేము ఆ ఎవిడెన్సెస్ ఇచ్చాం, హైకోర్టు ఆ ఉత్తర్వులు ఇచ్చాం, ఎస్ఓపి నెంబర్ సెవెన్ ఇచ్చాం, S O P number two by twenty two ఇచ్చాం. అయినా కూడా ఆయన స్పందించలేదు. ఆయన ఏకపక్షంగా అనిల్ కిరణ్ ప్రవీణ్ వైపు పనిచేస్తూ నూతనముగా నియమించిన సినుల వారు నూతనంగా నియమించిన జి కిరణ్ బాబుని బయట కూర్చోబెడుతూ ఉన్నారు, లేకపోతే పోలీసు స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన పని అని జస్ట్ ఇప్పుడే మీ ముందు వచ్చే ముందే జిల్లా కలెక్టర్ వారిని కూడా కలిసాము. కలెక్టర్ వారు కూడా సదరు ఎంఆర్ఓ గారు అప్పారావు గారిని పిలిచి అడిగినప్పుడు మేము తెలియపరిచాం మళ్ళీ అన్ని విషయాలు. కాబట్టి మేము రేపటి నుంచి రిలే ఆమరణ దీక్షకు మేము వెళ్ళాలని ఒక నిర్ణయం చేసుకున్నాము. మా మీద ఉన్న బైండ్ ఓవర్లు ఎత్తివేయాలని, నిధులు దుర్వినియోగము నిరూపిస్తే నేను ఏఎల్సి పదవికి రాజీనామా చేస్తాను అన్న జే ప్రవీణ్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము నువ్వు నిధులు దుర్వినియోగం చేసావు తప్పుడు ధృవపత్రంతో, ఇదిగో ఆ ధృవపత్రం అని మేము చెప్తున్నాం. నువ్వు ఇంటిని ఎమ్మటిన రాజీనామా చేసి ఆల్రెడీ ఎస్ఓపి నెంబర్ సెవెన్లో కూడా మేము తెలియపరిచాం. మైనార్టీ వారికి మేము చాలా క్లియర్గా మేము వివరణలో విచారణలో తెలియపరిచాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ మొత్తం ఇచ్చాం.